నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఘనంగా ఏఐవైఎఫ్ అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఉగ్రవాద అణచివేతపై కేంద్ర ప్రభుత్వం వైఫల్యం. నిరుద్యోగులను మోసం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై యువత పోరాటాలకు సిద్ధం కావాలి. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
ఏఐవైఎఫ్ అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన దేశంలో లౌకిక వాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, శాంతిని ప్రాతినిధ్యం చేసే ఒక గొప్ప సాంప్రదాయం కలది. కాశ్మీరులో పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన దారుణమైన ఉగ్రదాడి మన దేశం మీద కాదు, మన లౌకికత్వం మీద, మన ఐక్యత మీద, మన ప్రజాస్వామ్య విలువల మీద జరిపిన దాడి. ఈ చర్యలు మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి సామరస్యాన్ని ధ్వంసం చేయాలని చూస్తున్న శక్తుల విధ్వంసక ప్రయత్నాలే. ఇలాంటి పరిణామాలు పట్ల మన యువత అప్రమత్తంగా, చైతన్యంగా స్పందించాలి. మనం లౌకికతకు, శాంతికి, సంఘీభావానికి చిహ్నంగా నిలవాలి. అసహనం కంటే అవగాహన, ద్వేషం కంటే ప్రేమ, అసహనం కంటే సంయమనం అనే సందేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇలాంటి చర్యల పట్ల యువత అసహన భావాలను ఖండించాలి. ప్రజాస్వామ్య విలువలను బలోపేతం చేయాలి. ఏ రూపంలో ఉన్నా ఏ మత దై వైద్యాన్ని తృణీకరించాలి. శాంతి, ఐక్యత, సఖ్యత కోసం నిలబడాలి. దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమాధికారాన్ని కాపాడుకుందాం అని ప్రతిజ్ఞ చేస్తున్నాము. కట్ చేశారు.